రాష్ట్ర విభజన చట్టంలోని అపరిష్కృత అంశాలపై చట్టసభలతో పాటు సుప్రీంకోర్టులో బలంగా వాదనలు వినిపించేందుకే రాజ్యాంగ న్యాయ కోవిదుడు అభిషేక్ మను సింఘ్వీని తెలంగాణ నుంచి రాజ్యసభకు పంపాలని తీర్మానం చేసినట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులతో జరిగిన సీఎల్పీ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. కాసేపట్లో అసెంబ్లీలో అభిషేక్ సింఘ్వీ నామినేషన్ వేయనున్నారు. విభజన హామీలలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చట్ట బద్ధత కల్పించారని, కానీ అవి అమలు కావడం లేదని రేవంత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. వాటిపై చట్టసభలలో మాట్లాడడానికి కోర్టుల్లో కూడా అభిషేక్ సింఘ్వీ బలంగా వాదనలు వినిపిస్తారని వెల్లడించారు. త్వరలోనే రైతు కృతజ్ఞతా సభ నిర్వహించనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. రాజీవ్ గాంధీ విగ్రహ ఆవిష్కరణ, రైతు కృతజ్ఞతా సభ తేదీలను త్వరలోనే ప్రకటించనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. రాజ్యసభ అభ్యర్థిగా ప్రకటించినందుకు అభిషేక్ సింఘ్వీ ఏఐసీసీ పెద్దలకు కృతజ్ఞతలు తెలిపారు. రైట్, రాజ్యసభ అభ్యర్థిగా అభిషేక్ సింఘ్వీని ప్రకటించినటువంటి పరిస్థితి కనబడుతోంది. ఈ సందర్భంగా అభిషేక్ సింఘ్వీ ఏఐసీసీ పెద్దలకు కూడా కృతజ్ఞతలు తెలిపారు. ఈ రోజు నామినేషన్ వేయనున్నట్లుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి నాగేంద్ర అందిస్తారు. నాగేంద్ర,
thank you. మరికాసేపట్లో అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్ర రాజ్యసభ ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ ఇప్పటికే అభిషేక్ మను సింఘ్వీని ప్రకటించడం జరిగింది. ఇప్పటికే నిన్న సిఎల్పి సమావేశంలో సైతం ఆయన్ని ఎమ్మెల్యేలందరికీ పరిచయం చేసినటువంటి పరిస్థితి ఉంది. తాజాగా మరికాసేపట్లో అసెంబ్లీలో ఆయన నామినేషన్ వేయబోతున్నారు. ఈ కార్యక్రమానికి మరికాసేపట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్కతో పాటు ఇతర మంత్రులు, ఎమ్మెల్యేలంతా కూడా ఈ నామినేషన్ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు. ఇప్పటికే ప్రజాభవన్ నుంచి అసెంబ్లీకి మాజీ అసెంబ్లీకి డిప్యూటీ సీఎం అనేటువంటి భట్టి విక్రమార్క చేరుకున్నటువంటి పరిస్థితిని మరి కాసేపట్లోనే సీఎం రేవంత్ రెడ్డి కూడా అసెంబ్లీకి చేరుకున్న తర్వాత నామినేషన్ పత్రాలను దాఖలు చేయబోతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్ నుంచి ఓన్లీ అభిషేక్ మను సింఘ్వి మాత్రమే నామినేషన్ దాఖలు చేస్తే మాత్రం ఆయనకి ఏకగ్రీవంగా రాజ్యసభ ఎంపీ పదవి తీర్మానం అవుతుంది. అట్లా కాకుండా బీఆర్ఎస్ నుంచి కూడా అభ్యర్థిని ప్రకటించి ఆయన బీఆర్ఎస్ అభ్యర్థి కూడా నామినేషన్ దాఖలు చేస్తే మాత్రం పోటీ నెలకొనేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పాలి. మొత్తానికి మరి కాసేపట్లో అయితే ఆయన నామినేషన్ దాఖలు చేయబోతున్నారని చెప్పాలి.
Right, thank you.